Welcome to MeeTV. నేను మీ మౌనిక. సుమధుర ఫౌండేషన్ మరియు వందే మాతరం ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న సుమధుర నిర్మాణ్ శతశాతం ప్రభుత్వ పదో తరగతి విద్యార్థులకు వందకు వంద శాతం పాస్ కావడానికి జరిపే కార్యక్రమం ఈ రోజు మాచర్ల జెడ్పీహెచ్ స్కూల్లో మరియు గవర్నమెంట్ హై స్కూల్ కల్వకుర్తి ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక్కో స్కూల్ నుంచి ఒక్కో విద్యార్థి వాలంటీర్ చొప్పున సంస్థ వారు ఇచ్చారు. ఈ వాలంటీర్ టీచర్లు ఇచ్చిన అసైన్మెంట్ ని స్కూల్ ప్రాంగణంలో పిల్లలతో ఎక్స్ట్రా హవర్స్ తో చేపిస్తారు. అలాగే షార్ప్ స్టూడెంట్స్ తో గ్రూపులుగా చేసి వారిని లిటిల్ టీచర్స్, లిటిల్ లీడర్స్ గా బాధ్యతలు అప్పగిస్తారు. ఇలా చేయడం వల్ల వారికి నైపుణ్యత మరింత పెరుగుతుందని, అలాగే టీచర్లు పర్యవేక్షణ చేస్తూ ఉంటారు.
చదవాలి. లక్ష్యం అంటే ఏంటి? ఏం కావాలో ముందే డిసైడ్ కావాలి. ఈ రోజే డిసైడ్ కావాలి. నాకు సైంటిస్ట్ కావాలి, సైంటిస్ట్ కావాలంటే నేను ఏం చేయాలి, ఏం చదవాలి, ఏమేమి నేర్చుకోవాలి, ఇవన్నీ ఈ రోజే నేర్చుకోవాలి. మీరు ఈ రోజే లక్ష్యాలు పెట్టుకోవాలి. అలా చదివితేనే సక్సెస్ అవుతారు. అలా వచ్చిన ఆయనే మధుసూదన్. ఆయన పుట్టినరోజు ఈరోజు కాబట్టి ఆయన కంపెనీలో పనిచేస్తున్న మేనేజర్ని నన్ను పంపించారు. అర్థమవుతుందా? ఆయన అట్లా పైకి వచ్చాడు కాబట్టి అలా అందరూ పైకి రావాలనేసి ఆయన లక్ష్యం. ఒక ఏడు వేల నూట పదహారు మంది విద్యార్థులను ఆయన అడాప్ట్ చేసుకొని ఈ రకంగా చదివిస్తున్నాడు. అందులో మన తెలంగాణ ప్రాంతం ఆయన ఆయన బెంగళూరు వెళ్ళి కర్ణాటక రాష్ట్రంలో కూడా మంచి మంచి.
దేశ టీకాల వార్డు యువత ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో స్వచ్ఛంద రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రక్తదానం అనేది మనిషి చేయగలిగే అత్యున్నతమైన సేవ. ఒక రక్తపు బిందువు మరొక ప్రాణాన్ని రక్షిస్తుంది. ముఖ్యంగా యువత రక్తదానంలో ముందుండడం సమాజానికి ఒక మంచి సందేశమని అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు తరచూ జరుగుతూ ఉంటే రక్తం అవసరమయ్యే రోగులకు తక్షణం అందుబాటులోకి వస్తుందన్నారు. ప్రతి ఆరోగ్యవంతుడైన వ్యక్తి కనీసం సంవత్సరంలో రెండు సార్లైనా రక్తదానం చేయడం సమాజానికి మేలు కలిగించే పని అని ఆయన తెలిపారు. అలాగే యువత సేవ భావంతో ఇలాంటి శిబిరాలు నిర్వహించడం ప్రశంసనీయమన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Red Cross Society Ramesh Reddy, Youth Red Cross జిల్లా కన్వీనర్ కుమార్, సభ్యులు కృష్ణారావు, శ్రీనివాస్, స్థానిక యువత కళ్యాణ్ రెడ్డి, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని బ్రిలియంట్ పబ్లిక్ స్కూల్లో శుక్రవారం జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని పాఠశాల యాజమాన్యం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం ప్రఖ్యాత హాకీ ఆటగాడు మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటాన్ని పూలమాలలు వేసి పూజ కార్యక్రమం నిర్వహించారు. క్రీడల ప్రాముఖ్యత, క్రీడల వల్ల కలిగే ఉపయోగాల గురించి పిల్లలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల correspondent Pasari Chandrasekhar, principal Sameena, vice principal Vishal మరియు ఉపాధ్యాయులు శ్రీను, రాజేష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా భారీ వర్షాలు ఏకధాటిగా కురవడంతో ఎక్కడికక్కడి వాహనాలు నిలిచిపోయాయి. Panjagutta, Banjara Hills, Madhapur, Jubilee Hills, Film Nagar, Manikonda ప్రాంతాలలో వర్షం కురుస్తుంది. భారీ వర్షానికి రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్ అయ్యాయి. దీంతో హైడ్రా, డిఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. ప్రజలు బయటికి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. మెదక్ జిల్లా పెద్ద శంకర్పేట కోళ్లపల్లి టోల్గేట్ వద్ద శుక్రవారం నాడు లారీ బోల్తా పడింది. గుజరాత్ నుండి హైదరాబాద్ కి వెళ్తున్న లారీ కోళ్లపల్లి గ్రామం శివారులో ఓల్డ్ టోల్గేట్ వద్ద అదుపు తప్పి రోడ్డు పైన బోల్తా పడింది. డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందని స్థానికులు తెలిపారు. Thanks for watching.